నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడిలో మండల వైసీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. మెట్టా పుట్టినరోజు సందర్భంగా ఎంవీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ, తాగునీటి చలివేంద్రం ఏర్పాటు చేసి తాళ్లపూడి మెయిన్ రోడ్లో వాహనదారులకు అందజేశారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఫౌండేషన్ సభ్యులు సీపారెడ్డి జానకిరామరెడ్డి, వినయ్, వాసు మెట్టాకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెంచలయ్య, హరీష్, సుధా, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.